నీ గర్వమే నేను అణగదొక్కుద్ది. నీ గర్వం నేనేం చేద్ది? నేను ఎవరో నిన్నెవరో పడేయరు. కొంతమంది చూడండి, అదిగి తెలుగులో వాళ్ళ కాలు వాళ్ళే తగిలి పడతారు. తగిలి పడి ఎవడన్నా తోసింది? ఎవడు తోసాడు? నీ కాలు నువ్వు తగిలి పడ్డావురా అయ్యా. నీ కాలు నువ్వు తగిలిపడి ఎవడు నన్ను తోశాడు? ఎవడో తోశాడు. ఎవడు తగిలేదు, నువ్వే పడ్డావు. నీ కాలు నీకు తగిలి పడ్డావు. రాయి తగలే, ఏం తగలే, నీ కాలు నీకు తగిలి పడ్డావు. అంత కమ్మగా నడుస్తున్నావు నువ్వు, అంత చక్కని నడక నీది. పడి ఎవడు తోచాడు? ఎవడు తోసలే, నీ గర్వమే నిన్ను అణుస్తుంది. కనుక మళ్ళీ గర్వం ఉండకూడదు. చూడండి సామెతలు పదమూడు పది, సామెతల పుస్తకం పదమూడవ అధ్యాయం పదవచనం.
గర్వం వలన జగడమే పుట్టును.
గర్వాన్ని బట్టి ఏం పడుతుంది?
జగడమే.
ఈరోజు గొడవలకి సెగ కారణం గర్వం. దేని బట్టి గర్విస్తున్నావు? ఒక ఆయన అన్నాడు,